ఉదాహరణకి ఇంజెక్షన్ వెయిన్స్ ఆల్మోస్ట్ స్కాన్ చేసి మీ అవగాహన కోసం ఒక 30 వెయిన్స్ పెట్టుకోండి. 5 to 6 paracetamol, 5 to 6 Tegretol, 5 to 6 complex, అలా అన్ని వెయిన్స్ ఓపెన్ చేసుకోండి. సహజంగా ఒక వెయిన్కి లిమిటెడ్ పిట్స్ ఉంటాయి. నీళ్ళు ఎక్కువ మారితే ఆ వెయిన్.
పలమనేరు పుర ప్రజలకు మెయిన్గా స్వాగతం అండి. ఈరోజు ఈ లయన్స్ క్లబ్లో ఈ RMP association, PMP association వాళ్ళు హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళతో కలిసి ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా ఈ పలమనేరు పరిసర ప్రాంతాల్లో RMP డాక్టర్లు విచ్చలవిడిగా ప్రాక్టీస్ చేస్తున్నారని కంప్లైంట్స్ రావడం జరిగింది. దీని మీద ప్రతి గ్రీవెన్స్ డేకి డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర పీజీఆర్ఎస్లో మనకు ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో 2 హాస్పిటల్స్ సీజ్ చేయడం కూడా జరిగింది. మేము RMP వైద్యులకి, PMP వైద్యులకి ముఖ్యంగా సూచించేది ఏమంటే, మీరు ఎవరు కూడా కానీ వైద్యం చేయకండి. మీరు ఫస్ట్ ఎయిడ్ వైద్య ప్రథమ చికిత్స మాత్రమే చేయండి. ఎవరికైనా suppose for example fever వచ్చింది, పారాసిటమాల్ ఇవ్వండి, లేకపోతే కోల్డ్ స్పాంజింగ్ చేయండి. నియరెస్ట్ ఏరియా హాస్పిటల్ కానీ, nearest urban health centre కానీ, నియరెస్ట్ PHC కానీ రెఫర్ చేయండి. అక్కడ 24 అవర్స్ డాక్టర్స్ ఉంటారు. డాక్టర్స్ PHCలో డాక్టర్స్, నైట్ స్టాఫ్ నర్సులు నైట్ డ్యూటీ పైన ఉంటారు. అదేవిధంగా ఈ ఏరియా హాస్పిటల్ పలమనేరులో 24 అవర్స్ స్పెషలిస్ట్ డాక్టర్స్ అవైలబిలిటీ ఉంటారు. ఇంకొకటి ఏమంటే, ఈ RMP డాక్టర్లకి ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్కరూ పేషెంట్ ఎవరైనా పోయినారనుకోండి, ఒక సలైన్ పెట్టడము, ఒక టాక్సిమ్ ఇంజెక్షను, లేకపోతే సెఫ్టాక్సిమ్ ఇంజెక్షను, మ్యాగ్నెక్స్ ఇంజెక్షను ఇచ్చేయడము, తర్వాత ఒక్కొక్కరికి 4-4 ఇంజక్షన్లు వేసేయడము, అంటే వాళ్ళకు వైద్యము దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్, అడ్వర్స్ ఎఫెక్ట్స్ తెలియకుండా వైద్యం చేస్తున్నారు. అది చాలా తప్పు. కాబట్టి ఇది మా దృష్టికి మీరు ప్రజలు కానీ తీసుకొచ్చారంటే తప్పకుండా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే 2-3 క్లినిక్స్ మేము సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఇటువంటిది మా దృష్టికి తీసుకొచ్చారంటే తప్పకుండా మేము జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరఫున, DM&HO గారి తరఫున మేము వచ్చి ఈ యొక్క హాస్పిటల్స్ అన్నింటినీ, ప్రైవేట్ RMP డాక్టర్లందరినీ సీజ్ చేయడం జరుగుతుంది. నేను ముఖ్యంగా మేము వాళ్ళకి సూచించే మెయిన్ సూచనలు ఏమంటే, మీకు వైద్యం రాదు, రానప్పుడు వైద్యం చేయకండి, మీరు రెఫర్ చేసేయండి. నియరెస్ట్ ఒక హెల్త్ సలహా కేంద్రంగా పెట్టుకోండి, ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కానీ ఒక సలహా కేంద్రంగా పెట్టుకోండి. రెఫర్ చేసిన దానికి ఏదో ఫీజు తీసుకోండి, లేదా 108 పిలిపించి నియరెస్ట్ ఏరియా హాస్పిటల్కి కానీ ఎక్కడికైనా రెఫర్ చేయండి. అదేవిధంగా అది మళ్ళీ చెప్తున్నాము కాబట్టి దయచేసి ప్రజలు కూడా దీన్ని సహకరించి, ఇంకొకటి ప్రజలందరికీ కూడా నేను చెప్పడం ఏమంటే, మీకు ఏమైనా జబ్బు సమస్యలు, తీవ్ర అనారోగ్య సమస్యలు వస్తే నియరెస్ట్ ఏరియా హాస్పిటల్ కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ వెళ్ళి చికిత్స చేయించుకోండి. అదేవిధంగా ప్రతి విలేజ్లోనూ 104 వెహికల్స్ వస్తున్నాయి, FDP vehicles. ఆ వెహికల్స్లో కూడా MBBS doctor అక్కడే కూర్చుంటాడు, అక్కడే ల్యాబ్ టెస్ట్లు చేస్తారు, స్టాఫ్ నర్స్ ఉంటారు. ఆల్ ఒక మినీ హాస్పిటల్ మొబైల్ వెహికల్ లాగా రన్ అవుతుంది. అక్కడ ట్రీట్మెంట్ తీసుకోండి, అక్కడ సలహా తీసుకొని నియరెస్ట్ ఏరియా హాస్పిటల్లో ఫైనల్ ట్రీట్మెంట్ తీసుకోండి. కాబట్టి దయచేసి చెప్తున్నాను, RMP doctor దగ్గరికి వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు హై డోస్ ఇచ్చి మీ ప్రాణం మీదకి తెచ్చుకోవద్దండి ప్రజలకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
మార్పు రావాలి. ఎవరు డాక్టరు, ఎవరు RMP doctor అనేది కనుక్కొనే మినిమం ఇది చూసుకొనే వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు అవసరమైతే ఇంజెక్షన్ వేస్తారు, అవసరమైతేనే సెలైన్ పెడతారు. అలా కాకుండా మీరు అడిగినప్పుడల్లా ఇంజెక్షనో లేకపోతే సెలైనో ఇచ్చి ట్రీట్మెంట్ RMP దగ్గర తీసుకోవడం ఈజీ అనే ఆలోచనని ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్చుకోవాలి. ఎందుకంటే ట్యాబ్లెట్తో మీకు కొంచెం జబ్బు అనేది నిదానంగా తగ్గచ్చు, ఇంజెక్షన్ అనేది త్వరగా పనిచేస్తుంది. అదేవిధంగా ఏదైనా సరే ఇంజెక్షన్ వల్ల కానీ సెలైన్ వల్ల కానీ రియాక్షన్ వస్తే అది అంతే త్వరగా ప్రాణాలు కూడా తీస్తుంది. మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఒక ఐవి సిప్రోఫ్లాక్సిన్ అనే ఒక ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల ఒక ఇంటర్ అమ్మాయి రీసెంట్గానే మన పలమనేరులో చనిపోయింది. సో ఒకవేళ హాస్పిటల్లోనే ఇది జరుగుంటే ఫస్ట్ టెస్ట్ డోస్ ఇచ్చి కానీ ఆ అమ్మాయికి ఆ మందు పడుతుందో లేదో చూసుకొని కానీ ఎవరు ఇవ్వరు. ఒకవేళ ఏదైనా రియాక్షన్ వచ్చినా సరే దాన్ని హ్యాండిల్ చేసే ఎక్విప్మెంట్ అనేది హాస్పిటల్స్లోనే ఉంటుంది కానీ ఆర్ఎంపీల దగ్గర ఉండదు. సో ఆ ఒక్క డిఫరెన్స్ అనేది మీరు చూసుకొని దాన్ని బట్టి మీ ఆరోగ్యం, మీ జీవితాలు కాపాడుకోవాలని మనం చేసుకుంటున్నాం.